హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ కాటన్ కోటా అన్నమాట. కోటా మెటీరియల్లో ఇంతకుముందు మనం సిల్క్ కోటా చూసాం, ఇది కాటన్ కోటా. చాలా బాగుంటాయండి. 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. క్వాంటిటీ అయితే ఎక్కువ లేవు, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్, గ్రేయిష్ బ్లూ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. ఇది కోటా మెటీరియల్ వస్తుంది. 2 సైడ్స్ కూడా షేడెడ్ బోర్డర్ విత్ జరీ వీవింగ్తో ఉంటుంది అనమాట. పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ జరీ వీవింగ్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ ఒకసారి ఓవరాల్గా చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, చాలా కలర్ఫుల్గా పళ్ళు ఇచ్చారు. చక్కగా లైట్గా లిటిల్ బిట్ గంజి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా హైలైట్ అయ్యేలాగా మంచిగా బ్లౌజ్ అయితే ఇచ్చారు ఈ కలర్ కాంబినేషన్కి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ అయినా Jewellery అయినా కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్న Jewellery కావాలి అంటే కనుక ఒక్కసారి చూడండి, విత్ పర్ల్స్తో వచ్చింది. లక్ష్మీదేవి ఐడిల్తో పర్ల్స్తో డిజైన్ చేశారు. ఇది మాత్రం ఇయర్ రింగ్స్ అండి, హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు. కానీ ఇది మనకి స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ అంటారు కదా, ఆ టైప్లో ఇచ్చారు. ఇది మీకు కావాలి అంటే కనుక కోడ్ 9, 660 రూపాయలు మాత్రమే. దీనికి సంబంధించిన ఫోటో కూడా మన స్టేటస్లో పెడతాము. అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక స్క్రీన్ మీద వచ్చిన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి యాడ్ చేయండి అని పెట్టండి. ఎవ్రీడే అప్డేట్స్ మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని వచ్చేస్తా.
సిస్టర్ దీనికి వాయిస్ పోయింది, అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను. ఇది ఇంకొక కలర్ అనమాట. 3 కలర్స్ అని చెప్పాను కదా, ఇది చిక్కు కలర్ అండ్ రెడ్ కలర్లో వస్తుంది. క్లాసీగా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే. తీసుకోవడానికి ట్రై చేయండి. మెయింటెనెన్స్ అయితే టోటల్గా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ సిస్టర్స్. ఈ మధ్యలో ఉంది కదా, ఒక 10 to 12 ఉన్నాయి. 10 to 12 saris అయితే ఉన్నాయి. అమ్మ బ్లౌజ్ ఇమ్మా. ఇది వచ్చేసి మన టోటల్గా వీట్ కలర్ సారీ శనగపిండి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే 2 సైడ్స్ కూడా బోర్డర్ అనేది ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా అండి ఇంతకు ముందు ఆల్రెడీ మీరు చూసున్నారు కదా, ఆ కలర్ కాంబినేషనే అన్నమాట. ఇలా చిన్న చిన్న డ్రాప్ డిజైన్ లాగా గ్రీన్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ ఇచ్చారు. డిస్క్రిప్షన్ తప్పకుండా చదవండి. అది చదువుకున్న తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్ ఉంది, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.